అందరికీ నమస్కారం అండి. టీచర్స్ కౌన్సిలింగ్లో చాలామంది స్థానచలనం చెందుతూ ఉన్నారు. గెస్ట్ హెడ్ మాస్టర్స్, స్కూల్ అసిస్టెంట్లు, పండిట్లు, ఎడ్జిట్లు అందరూ కూడా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ఒక చోటు నుంచి మరొక చోటుకి బదిలీల మీద, ప్రమోషన్ల మీద వెళ్తున్నారు. వారందరూ కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి పదిహేడు మండలాల్లో ఏదో ఒక ప్లేస్కు వెళ్తారు. మరి జిల్లా మొత్తం కూడా హైదరాబాద్ నుంచి కానీ, లేకపోతే భువనగిరి నుంచి కానీ, జనగాం నుంచి కానీ ప్రయాణం చేయడానికి అనుకూలమైనటువంటి రూట్ మ్యాప్ మీకు ఇస్తున్నాను. ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. జిల్లాలో ఉన్నటువంటి మారుమూల గ్రామాలకు వెళ్ళడం కూడా ఏ విధంగా తెలుస్తుంది. దగ్గర రూటు మరియు సుఖవంతమైన జర్నీ కోసము మీకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల రూట్ మ్యాప్ ఇస్తున్నాం. మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ the best teachers. ఒకసారి వీడియో మొత్తం చూడండి. యాదాద్రి భువనగిరి జిల్లాలోకి అటు హైదరాబాద్ నుంచి, ఇటు నల్గొండ నుంచి, అటు జనగాం నుంచి, ఇటు సూర్యాపేట నుంచి కూడా రావడానికి అవకాశం ఉంది. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి అయితే బీబీనగర్, బొమ్మల రామారం, భువనగిరి, యాదగిరిగుట్ట, ఆలేర్, పోచంపల్లి మండలాలకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈసీఐఎల్ నుంచి అయితే తుర్కపల్లి, రాజపేట, యాదగిరిగుట్ట మండలాలకు అనుకూలంగా ఉంటుంది. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి అయితే పోచంపల్లి, చౌటుప్పల, వలిగొండ, నారాయణపురం, రామన్నపేట మండలాలకు అనుకూలంగా ఉంటుంది. ఇక భువనగిరి టౌన్లో ఉన్న వాళ్ళకైతే గుండాల మండలం, మోత్కూరు, ఆత్మకూరు ఎం, అడ్డగూడూరు మండలాలు అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఈ మండలాలకు ఎంత దూరం ఉంటుందో, డిస్టెన్స్ మరియు ఎంత టైం పడుతుందో చూద్దాం. బొమ్మల రామారం మండలం, ఇది ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి జస్ట్ ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంట ప్రయాణం. ఇక బొమ్మల రామారం మండలం వచ్చేసి మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలు కూడా ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే ఉంటాయి. పది నిమిషాలు, పదిహేను నిమిషాల్లో వెళ్ళొచ్చు. బీబీ నగర్ మండలం, ఇది హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్న మండలం. కేవలం ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది, నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళొచ్చు. మండల కేంద్రం నుంచి మ్యాక్సిమం ఏ గ్రామానికి వెళ్ళ వెళ్ళాలన్నా కానీ ఒక ఆరు ఏడు కిలోమీటర్లు ఉంటుంది, పది నిమిషాల ప్రయాణం. భువనగిరి మండలం, ఇది ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి కేవలం ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, గంట ప్రయాణం. జిల్లా కేంద్రం. ఇక్కడి నుంచి అన్ని రూట్లకు, ఆలేరు రూటుకు, మోత్కూరు రూటుకు, నల్గొండ రూటుకు, హైదరాబాద్ రూటుకు, ప్రతి రూట్లో కూడా బస్సులు చాలా ఉంటాయి. మండల కేంద్రం నుంచి మ్యాక్సిమం టెన్ కిలోమీటర్స్ లోపల అన్ని గ్రామాలకు వెళ్ళొచ్చు. జస్ట్ పది పదిహేను నిమిషాల్లో మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు కూడా వెళ్ళే ఫెసిలిటీ ఉంటుంది. ఆలేరు మండలం, ఇది భువనగిరి తర్వాత ఉంటుంది వరంగల్ రూట్లో. ఇది హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటన్నరలో ప్రయాణం చేయొచ్చు. ఆలేరు మండల కేంద్రం నుంచి చుట్టూ కూడా పది పన్నెండు కిలోమీటర్ల లోపే అన్ని గ్రామాలు ఉంటాయి. జస్ట్ పదిహేను నిమిషాల లోపల మండల కేంద్రం నుంచి ఏ గ్రామానికైనా చేరుకునే అవకాశం ఉంటుంది.
యాదగిరిగుట్ట మండలం ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి అయితే యాభై మూడు కిలోమీటర్లు ఉంటుంది, గంటంబావులో చేరుకోవచ్చు. ఈసీఐఎల్ నుంచి అయితే యాభై ఏడు కిలోమీటర్లు ఉంటుంది, ఇది కూడా ఒక గంటంబావు ప్రయాణం జరుగుతుంది. ఈ మండల కేంద్రం నుంచి ప్రతి గ్రామం కూడా పది కిలోమీటర్ల లోపే ఉంటుంది కాబట్టి ఒక పదిహేను నిమిషాల్లో అన్ని గ్రామాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. తుర్కపల్లి మండలం, ఇది ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది, గంటన్నర ప్రయాణం వయా ఘట్కేసర్ మీదుగా అయితే. అదే ఈసీఐఎల్ నుంచి అయితే ఇరవై ఎనిమిది కిలోమీటర్లే ఉంటుంది, నలభై ఐదు నిమిషాలు తార్నాక ఈసీఐఎల్ నుంచి వెళ్ళడం కోసం అనమాట. రాజపేట మండలం ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి బయలుదేరి ఘట్కేసర్ భువనగిరి మీదుగా వెళ్తే డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంట నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అదే ఉప్పల్ వయా తుర్కపల్లి వెళ్తే డెబ్బై మూడు కిలోమీటర్లే ఉంటుంది, కానీ సమయం ఎక్కువ పడుతుంది, టూ అవర్స్ పడుతుంది. ఇంకా ఈసీఐఎల్ నుంచి బయలుదేరితే అరవై మూడు కిలోమీటర్లే ఉంటుంది, గంట నలభై ఐదు నిమిషాల్లో చేర్చుకోవచ్చు. ఇక మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు కూడా పది పదిహేను నిమిషాల్లో చేరుకోవచ్చు. పోచంపల్లి మండలం, పోచంపల్లి మండలానికి మనం ఎల్బీ నగర్ నుంచి వెళ్ళవచ్చు, అలాగే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి కూడా వెళ్ళవచ్చు. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి వయా కొత్తగూడెం వెళ్తే ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, గంట ఇరవై నిమిషాలు పడుతుంది. లేదంటే బండరావిరాల నుంచి ఇంకో రూట్ ఉంటుంది, అక్కడి నుంచి కూడా ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, అది కూడా గంట ఇరవై నిమిషాలు పడుతుంది. అలా కాకుండా భువనగిరిలో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. మనకు భువనగిరి నుంచి వెళ్తే ముప్పై రెండు కిలోమీటర్లే ఉంటుంది, గంట ప్రయాణమే ఉంటుంది. ఇక మండల కేంద్రం నుంచి ఏ గ్రామంలోకైనా పది నిమిషాల నుంచి పన్నెండు నిమిషాల్లోకి వెళ్ళి వెళ్ళిపోవచ్చు. చౌటుప్పల మండలం, ఇది ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంట ప్రయాణం. మండల కేంద్రం నుంచి ఏ గ్రామమైనా కానీ పది నిమిషాల్లో చేరుకోవచ్చు. నారాయణపురం మండలం, ఇది ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి యాభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటంబావు ప్రయాణము. ఇది వయా చౌటుప్పల్ వెళ్ళాలి. నారాయణపురం మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు కూడా పది పన్నెండు నిమిషాల్లో చేరుకోవచ్చు, అన్ని పది కిలోమీటర్ల లోపే ఉంటాయి. రామన్నపేట మండలం, రామన్నపేట మండలం ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి అరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటన్నర ప్రయాణం చౌటుప్పల్ నుంచి వెళ్ళాలి. అదేవిధంగా రామన్నపేటకు భువనగిరి నుంచి కూడా వెళ్ళొచ్చు, ముప్పై ఏడు కిలోమీటర్లే ఉంటుంది. నల్గొండ నుంచి కూడా రావచ్చు, డెబ్బై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు కూడా పది నిమిషాల్లో చేరుకునే వసతి ఉంటుంది. వలిగొండ మండలం ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి చౌటుప్పల మీదుగా వెళ్తే అరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటన్నర ప్రయాణం. అలాగే భువనగిరి నుంచి కూడా రావచ్చు, ఇరవై రెండు కిలోమీటర్లే ఉంటుంది, ఒక నలభై నిమిషాలు పడుతుంది. నల్గొండ నుంచి అయితే తొంభై కిలోమీటర్లు ఉంటుంది, దాదాపు రెండు గంటల ప్రయాణం ఉంటుంది. మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు కూడా పదిహేను నిమిషాల లోపు చేరుకోవచ్చు.
గుండాల మండలం హైదరాబాద్ నుంచి వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఉప్పల్లో స్టార్ట్ కావాలి. తొంభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. దాదాపు రెండున్నర గంటల ప్రయాణం ఉంటుంది భువనగిరి మీదుగా. లేదంటే భువనగిరి టౌన్లో ఉన్న వాళ్ళకైతే ఆలేరు మీదుగా వెళ్తేనేమో అరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటన్నర ప్రయాణం. ఒకవేళ జనగాం నుంచి బయలుదేరితే ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఒక నలభై ఐదు నిమిషాలు మాత్రమే ప్రయాణం ఉంటుంది. ఇక మండల కేంద్రంలో అన్ని గ్రామాలు కూడా పది నిమిషాల నుంచి పన్నెండు నిమిషాల వరకు పట్టే అవకాశం ఉంది. మోత్కూరు మండలం ఇది ఉప్పల్ నుంచి ఎనభై మూడు కిలోమీటర్లు ఉంటుంది, రెండు గంటల ప్రయాణం. అదే భువనగిరిలో ఉన్న వాళ్ళకైతే నలభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంట ప్రయాణం. జనగాం నుంచి కూడా రావచ్చు. జనగాం నుంచి అయితే ముప్పై తొమ్మిది కిలోమీటర్లే ఉంటుంది, ఒక గంట ప్రయాణం. మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు కూడా పది పన్నెండు నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉంది. ఆత్మకూరు ఎం మండలం ఇది ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి బయలుదేరితే డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది, గంట నలభై నిమిషాలు పట్టే అవకాశం ఉంది. భువనగిరిలో ఉండే వాళ్ళకైతే ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, ఒక నలభై ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. జనగాంలో ఉండే వాళ్ళకైతే ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటలో చేరుకోవచ్చు. ఇంకా మండల కేంద్రం నుంచి అన్ని గ్రామాలకు కూడా పదిహేను నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉంటుంది. అడ్డగూడూరు మండలము ఇది ఉప్పల్ నుంచి నూట రెండు కిలోమీటర్లు ఉంటుంది, దాదాపు రెండున్నర గంటల ప్రయాణం ఉంటుంది. అదే భువనగిరిలో ఉండే వాళ్ళకైతే అరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది, గంటన్నరలో చేరుకోవచ్చు. జనగాం నుంచి అయితే యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంట బావులో రావచ్చు. సూర్యాపేట నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది, యాభై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటన్నర ప్రయాణం ఉంటుంది. ఇక అడ్డగూడూరు మండలంలో ఏ గ్రామానికైనా మండల కేంద్రం నుంచి పన్నెండు నిమిషాల్లో పది నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలోని అన్ని మండలాలకు హైదరాబాద్ నుంచి, భువనగిరి నుంచి, జనగాం నుంచి, సూర్యాపేట నుంచి ఏ విధంగా చేరుకోవచ్చు సవివరంగా వివరించాను కదా. మరి మంచి ప్లేస్ కోరుకోండి, సుఖవంతంగా ప్రతిరోజు కూడా ప్రయాణం చేయండి. Happy journey, happy job. Thank you very much.